Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య స్పృహలోకి వస్తుందని చెప్పడంతో ఇక దీపా కార్తిక్ ఇద్దరు కూడా శౌర్య దగ్గరికి వెళ్తారు. ఇక శౌర్యని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటే ఇక శౌర్య మాత్రం వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా శౌర్య? నాన్న నేను పరీక్ష పాస్ అయిపోయానా అని అంటుంది. ఇక ఒక్కసారిగా కార్తిక్, పాస్ అయిపోయావు రౌడీ, నువ్వు పాస్ అయిపోయావు, ఇక నీకు ఏ పరీక్ష లేనట్టే, ఇక నువ్వు ఎప్పుడు కూడా హాస్పిటల్కి రానవసరం లేదు. అవునా నాన్న? అమ్మా అంటే మన ముగ్గురం ఇంకా ఎప్పుడు ఇలాగే కలిసుంటామా? నాకెందుకో భయంగా ఉంది, మన ముగ్గురం ఇలా కలిసుండమేమోనని. లేదమ్మా శౌర్య, మనం ఎప్పుడు ముగ్గురం కలిసే ఉంటాము, ఎవ్వరూ కూడా మన ముగ్గురిని విడదీయలేరు. అవునమ్మా, ఇక ఎప్పటికీ మనం నాన్నతో పాటే ఇక్కడే ఉంటాము. అవునా అమ్మా? అవును అవును శౌర్య అని చెప్పి దీప అనగానే శౌర్య చాలా సంతోషపడిపోతుంది. ఇంతలోకి కార్తిక్ని డాక్టర్ పిలుస్తాడు. ఇక కార్తిక్, దీప నేను డాక్టర్ని కలిసొస్తాను. కార్తిక్ బాబు, ప్రమాదమేమీ లేదు దీప, అయిపోయింది కదా అంతా, ఇక శౌర్యని డిశ్చార్జ్ చేసేదాని గురించి మాట్లాడడానికి పిలుచుంటారు, నేను వెళ్ళేసి వస్తానుండు అంటూ కార్తిక్ ఇక డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇక డాక్టర్ అయితే, చూడండి కార్తిక్, ఇక శౌర్యకి ఏమీ ప్రమాదం లేదు, కొన్ని మెడిసిన్స్ ఇస్తున్నాను, అవి ఈ వేసి వాడండి, తర్వాత తనని ఒకసారి హాస్పిటల్కి తీసుకురండి, ఇక మీ పాపకి ఎటువంటి ప్రమాదం లేదు. డాక్టర్ చాలా చాలా thanks doctor. Karthik, ఇదంతా మీ వల్లే సాధ్యమైంది, మేం చేయగలిగింది చేశాము, ఓకేనా? Are you happy? Yes doctor, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా కూతుర్ని నన్ను కాపాడినందుకు మీకు ఎన్నిసార్లు దండం పెట్టినా సరిపోదు అంటూ కార్తీక్ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన నారాయణ దశరథతో మాట్లాడుతూ ఉంటాడు. దశరథ, ఈ మధ్య మన రెస్టారెంట్ సేలు బాగా పడిపోయింది, మన రెస్టారెంటు కొన్ని రోజుల్లో మూసుకుపోతుందని కూడా జనాలు చెప్పుకుంటున్నారంట, నిజమేనా? అవునన్నా, ఈ విషయం మీ దగ్గర డిస్కస్ చేస్తే మీరు బాధపడతారని చెప్పట్లేదు. ఈ మధ్యకాలంలో మన రెస్టారెంట్ సేల్ బాగా డౌన్ అయిపోయింది, చాలామంది మన బిజినెస్ లేక క్లోజ్ చేసేస్తామని కూడా చెప్పుకుంటున్నారు. ఇదంతా కార్తీక్ని నువ్వు సీఈఓను తీసేసినప్పటి నుంచే స్టార్ట్ అయిందని చాలామంది మాట్లాడుకుంటున్నారు నాన్న. దశరథ, జరిగింది చెప్తున్నాను నాన్న. లేదు, ఆ కార్తీక్ గాడి వల్ల ఇప్పటి వరకు మన రెస్టారెంట్లు నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళాయని ఆడు అనుకోవడం కాకుండా జనాలు కూడా అనుకునేలాగా వాడు చేస్తున్నాడు. ఎలాగైనా సరే అది జరగకుండా చూడాలి. త్వరగా మన రెస్టారెంట్ సేలు పెరిగేలాగా ఏదో ఒక ప్లాన్ చేయాల్సిందే అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న కిందకి వస్తుంది. తాత, చాలా కరెక్ట్గా చెప్పావు, దానికోసం నేను ఒక మంచి ఐడియాని ప్లాన్ చేశాను, అది మీకు చెప్పమంటారా? ఏంటి చెప్పు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత ఈ మధ్య మనం చాలా ఐటమ్స్ని మార్కెట్లో రావడం చూసాము. అయితే ఆ ఐటమ్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మనం ఒకే స్టోర్ నుంచి తీసుకుంటున్నాం. కానీ చాలామంది మన రెస్టారెంట్కి వస్తున్నారు. వాళ్ళ స్టోర్ నుంచి తక్కువ రేటుకే ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా సప్లై చేస్తామని. కానీ ఇప్పటి వరకు మనం వాళ్ళ దగ్గర నుంచి ఏ ఐటెం కూడా తీసుకోలేదు. ఒకే స్టోర్ని ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటూ వస్తున్నాం. అదే ఆ ఐటమ్స్ని వేరే స్టోర్ నుంచి మనం తీసుకున్నట్టయితే తక్కువ రేటుకే మనకి స్టాక్ వస్తుంది. ఆ తక్కువ రేటుకి రావటం వల్ల మనం తయారు చేసే ప్రతి ఐటెంని కూడా రేట్ తగ్గించి పెడితే మన రెస్టారెంట్ సేల్ ఇంప్రూవ్ అవుతుంది. ఏమంటావు తాత అని వెనకాలనే ఇక దశరథ, అదెలా కుదురుతుంది జ్యోత్స్న? ఆ స్టోర్ ఎప్పటి నుంచో మనకి క్వాలిటీ ఉన్న ఐటమ్స్ని మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇప్పుడు తక్కువ రేటుకి ఇస్తున్నారు కదా అని వేరే స్టోర్కి ఆ ఐటమ్స్ని మనం డిస్ట్రిబ్యూట్కి ఇస్తే, ఒకవేళ వాళ్ళు కల్తీ ఉన్న ఐటమ్స్ని ఇస్తే అప్పుడు రెస్టారెంట్ ఐటెం టేస్ట్ కూడా తగ్గుతుంది. అప్పుడు ఇంకా డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంది కదా అని వెనకాలనే ఇక శివన్నారాయణ ఆలోచనలో పడతాడు. ఇక జ్యోత్స్న, నాన్న చెప్పింది, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ మనం ఐటెం తీసుకోకుండా ఎలా క్యాల్కులేట్ చేస్తాము వాళ్ళు కరెక్ట్ ఐటమ్స్ని డెలివరీ చేయరని? చెప్పండి డాడీ అని అనగానే ఇక దశరథ, ఆ కంపెనీ మీద ఇప్పటికే చాలా రూమర్స్ ఉన్నాయి. రూమర్స్ అంటున్నారు మీరే, నిజం కాదు కదా, అలాంటప్పుడు ట్రై చేస్తే తప్పేముంది అని జ్యోత్స్న అంటుంది. ఇక శివన్నారాయణ, జ్యోత్స్న చెప్పేది కూడా కరెక్ట్గానే అనిపిస్తుంది కదా దశరథ, చూద్దాం, ఒకవేళ జ్యోత్స్న చెప్పినట్టు నిజంగానే మన రెస్టారెంట్ సేల్ పెరిగితే అప్పుడు మనకే మంచిది కదా. ఒకవేళ వాళ్ళు తక్కువ రేటు ఐటమ్సే సప్లై చేశారు అనుకో, ఆ విషయం వారం రోజుల్లో బయట పడిపోతుంది కదా, అప్పుడే వాళ్ళ నుంచి డెలివరీ ఆపేస్తాము. ఏమంటావ్? సరేనన్నా, మీరేం చెప్తే అదే అని దశరథ అంటాడు. ఇక జ్యోత్స్నని, very good Jyotsna, restaurant development కోసం నీ అంటూ నువ్వు ట్రై చేస్తున్నావు, ఇలాంటి మంచి మంచి ఐడియాలు ఇంకా ఏమైనా ఉంటే చెప్పు అని శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, తాత ఎలా అయినా సరే రెస్టారెంట్ని నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్తాను. బావ తన మాట నిలబెట్టుకోలేదని మీ ముందు తల దించుకొని మనం ఏం చెప్తే అది వినేలా చేస్తాను. అవును తాత, నా టార్గెట్ బావ. ఆ దీపని ఎలా అయినా సరే బావ జీవితంలోంచి పంపించేయాలి అని మనసులో అనుకుంటుంది. ఇంకా దశరథ నాన్న జ్యోత్స్న మాటల్ని నమ్ముతున్నాడు. కానీ ఇప్పటి వరకు జ్యోత్స్న చేసే ప్రతి పని వల్ల ఈ కుటుంబానికి ఇబ్బంది తప్ప ఏది మంచి జరగలేదు. ఇప్పుడు ఈ విషయంలో కూడా నాకెందుకనో అనుమానంగానే ఉంది అని దశరథ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన శౌర్యనైతే డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు. అనసూయ ఇక వాళ్ళ ముగ్గురికి దిష్టి తీస్తుంది. దాంతో కాంచన, అమ్మ శౌర్య, నానమ్మ అంటూ ఒక్కసారిగా శౌర్య దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుంటుంది.
నీకేం కాలేదే, అదే నాకు సంతోషంగా ఉంది. ఆ భగవంతుడు ఉన్నాడని మరోసారి నిరూపించాడు అని కాంచన ఆనందపడిపోతూ ఉంటే అనసూయ అంతా ముత్యాలమ్మ తల్లి మహిమ. అవును, నా మనవరాలకి ఏమీ కాలేదు, అంతా ఆ ముత్యాలమ్మ తల్లి దయ అని చెప్పేసి ఇక అనసూయమ్మ అంటుంది. ఇంతలోకి కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా ఇక టిఫిన్ బండి దగ్గరికి వెళ్తారు. ఇక టిఫిన్ బండిని రెడీ చేస్తూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు ఇక ఈ టిఫిన్ బండితో మనకి అవసరం లేదు. ఏంటి దీప నువ్వు అలా అంటున్నావు? టిఫిన్ బండితో అవసరం లేకపోవడం ఏంటి? అవును కార్తీక్ బాబు, నిన్న చక్రధర్ అనే ఆయన మన ఇంటికి వచ్చి ఈ విజిటింగ్ కార్డు ఇచ్చారు. దీని ద్వారా మనం హోటల్ని స్టార్ట్ చేయొచ్చు. ఆయన హోటల్ ఎప్పటి నుంచో పాడుబడి ఉండిపోయిందంట. అది మన రెంట్ లేకుండా వాడుకోమని ఆయన నాతో చెప్పారు. ఈ విషయం మీకు చెప్దామని వెయిట్ చేస్తున్నాను అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషపడతాడు. ఇక చక్రధర్ ఇచ్చిన విజిటింగ్ కార్డు అడ్రస్ తీసుకొని ఆ పాత హోటల్ దగ్గరికి వెళ్తాడు. అదంతా కూడా పాడుబడి ఉంటుంది. ఇక చక్రధర్ కూడా అక్కడికి వస్తాడు. చూడండి, ఇదంతా కూడా మీ వైఫ్ మా కొడుకుకి తను కాపాడటం వల్లే ఈరోజు మేము ఇలా సంతోషంగా ఉన్నాం. దానికోసమే నేను మీకు ఏదైనా సహాయం చేయాలనుకున్నాను. అందుకే ఈ హోటల్ని మీకు ఇస్తున్నాను. ఈ హోటల్ మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకోండి. లాభం వచ్చాక మీకు ఇవ్వాలి అనిపిస్తే నాకు అందులో 10% ప్రాఫిట్ ఇవ్వండి. అంతే తప్ప నేను మిమ్మల్ని ఎక్కువ అడగట్లేదు. లేదండి, కష్టాల్లో ఉన్న మాకు ఒక దారిని చూపించారు. ఎప్పటికీ మేము రుణాన్ని ఉంచుకోము. తప్పకుండా మా ప్రాఫిట్లో వచ్చే 10% మేము మీకు ఖచ్చితంగా ఇస్తాము అని కార్తీక్ అంటాడు. చక్రధర్ సరే మిస్టర్ కార్తీక్ చూసుకోండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప అలాగే కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక ఈ రెస్టారెంట్ని ఖచ్చితంగా నేను నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్తాను. ఇక్కడి నుంచే మన ప్రయాణం మొదలవుతుంది దీప అని అంటాడు. కార్తీక్ బాబు మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది అని దీప కూడా అంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే స్వప్నతో, స్వప్న నాకు కాఫీ పెడతావా? ఇదిగో కాశీ, ఇప్పుడే వస్తాను, మావయ్య గారి కాళ్ళకి మసాజ్ చేస్తున్నాను అని చెప్పేసి స్వప్న ఇంకా మసాజ్ చేసి తర్వాత కాశీకి కాఫీ కలిపి ఇస్తుంది. దిల్లు, నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కష్టాలన్నీ మనకే వచ్చినట్టు అనిపిస్తుంది. ఏమైంది కాశీ, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఎంత హ్యాపీగా ఉండే నాన్న ఇలా మంచాన పడితే తట్టుకోలేకపోతున్నాను దిల్లు. నాన్న ఎప్పుడు మామూలు మనిషి అవుతాడోనని నాకు భయంగా ఉంది. అసలు నాన్న మామూలు మనిషి అవుతాడా? దిల్లు ఏంటి ఆ మాటలు? ఖచ్చితంగా మావయ్య గారు కళ్ళు తెరుస్తారు. మావయ్య గారికి ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా. మావయ్య గారు త్వరలోనే లేచి నిలబడతారు. అలాగే ఎప్పట్లాగే నీతో కలిసి సంతోషంగా తిరుగుతారు, భోంచేస్తారు, నీతో మాట్లాడతారు. సరేనా తిల్లు? చిన్నప్పటి నుంచి నాన్న నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు. నేను ఊహ తెలిసినప్పటి నుంచి నాన్న దగ్గరే పెరిగాను. మా అమ్మ ఎలా ఉంటుందో, అసలు మా అమ్మ ఏం చేసిందో కూడా తెలీదు తిల్లు. చిన్నప్పటి నుంచి నాన్నే అన్నయ్య పెంచారు తెలుసు కాశీ, నువ్వేం బాధపడకు, మావయ్య గారు కళ్ళు తెరుస్తారు అని చెప్పేసి దాసుకి ఇంకా స్వప్న ధైర్యం చెప్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే దాసుకి స్పృహ వస్తుంది. ఒక్కసారిగా దాసు ఉలిక్కపడి లేచి జోష్నా అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో ఒక్కసారిగా కాశీ, స్వప్న, నాన్న మావయ్య గారు ఏమైంది మీకు, మీరు బాగానే ఉన్నారు కదా అని ఇద్దరు కూడా దగ్గరికి వెళ్తారు. కాశీ కాశీ నాన్న నాన్న ఏమైంది నాన్న మీకు ఇప్పుడు బాగానే ఉందా నాన్న, మాట్లాడరేంటి నాన్న, ఏమైంది నాన్న, అసలు మీకేమైంది నాన్న, చెప్పండి నాన్న అని వెనకాలనే కాశీ కాశీ నన్ను వెంటనే వెంటనే దీప దగ్గరికి తీసుకెళ్ళు. ఏమైంది నాన్న, దీపక దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళమంటున్నారు? కాశీ నేను చెప్పేది ముందు విను, నన్ను అర్జెంటుగా దీప దగ్గరికి తీసుకెళ్తావా అని వెనకాలనే కాశీ, సరే నాన్న ఇప్పుడు మీకు బాగానే ఉంది కదా, దిలు నేను నాన్నని దీపక్క దగ్గర తీసుకెళ్తాను, నువ్వు ఇంటిని చూసుకో. సరే కాశీ జాగ్రత్త, మావయ్య గారు జాగ్రత్త అంటూ స్వప్న అంటుంది. ఇక కాశీ అయితే దాసుని తీసుకొని ఇక బయలుదేరుతూ ఉంటాడు. ఇక దాసు తన మనసులో ఈరోజు ఎలా అయినా సరే శివన్నారాయణతో, దశరథన్నయ్య, సుమిత్ర వదినతో ఖచ్చితంగా దీప ఆ ఇంటి వారసురాలని చెప్తాను. జోష్ణ పాపాలకి ఈరోజు ప్రాయశ్చిత్తం కలిగేలా చేస్తాను. జోష్ణని వదిలిపెట్టను. జోష్ణ వస్తున్నాను, రెడీగా ఉండు అని దాసు మనసులో అనుకుంటాడు. ఇక కార్తిక్ అలాగే దీప కొత్త రెస్టారెంట్ని స్టార్ట్ చేయడానికి ఇక ఆ రెస్టారెంట్ దగ్గర అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇంతలోకే కార్తిక్, దీప ఇదిగో ఇప్పుడే వచ్చి పెయింటర్ ఈ పెయింట్ కలర్స్ తెచ్చుకోమని చెప్పాడు, వీటిని వెళ్ళి నేను తీసుకొస్తాను. సరే కార్తిక్ బాబు, అంతలోకి నేను ఇది క్లీన్ చేస్తూ ఉంటాను అని అంటుంది. ఇక కార్తిక్ అక్కడి నుంచి అప్పుడే వెళ్తూ ఉంటాడు. అప్పుడే దాసు అలాగే కాశీ అక్కడికి వస్తారు. కాశీ ఇక్కడికి తీసుకొచ్చావేంటి? నాన్న వదిన అక్క ఉన్న బావ ఇక్కడే ఉన్నారు, వాళ్ళు ఈ రెస్టారెంట్ని లీజుకి తీసుకున్నారు, దీంట్లోనే వాళ్ళు కొత్తగా రెస్టారెంట్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఈ విషయం మీకు తెలియదు కదా నాన్న. అవునా, కోట్ల ఆస్తికి వారసురాలైన నా దీప ఈరోజు ఇలా పాడుబడ్డ హోటల్ని రిపేర్ చేసుకుంటూ ఉంటుందంటే దానికి కారణం జోష్ననే. దీపకి ఈ గతి పట్టించిన జోష్నని వదిలిపెట్టను అని దాసు అమ్మ దీప దీప అంటూ లోపలికి వెళ్తాడు. ఒక్కసారిగా దీప, బాబాయ్ మీకు ఇప్పుడు బాగానే ఉందా, మీరు బాగానే ఉన్నారా? ఏంటి బాబాయ్ ఇక్కడికి ఎందుకు వచ్చారు? కబురు పంపిస్తే మేమే వచ్చేవాళ్ళం కదా కాశీ. లేదక్క, నాన్న నిన్ను చూడాలని గొడవ చేశారు, అందుకే తీసుకొచ్చాను. నాన్న అదిగోండి దీపక్క. అమ్మ దీప దీప అని వెనకాలనే, బాబాయ్ ఏమైంది? నన్ను క్షమించు తల్లి, నీకు చేసిన అన్యాయానికే దేవుడు నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు. బాబాయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు? నాన్న దీపక్కకి నువ్వు అన్యాయం చేయడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కాశీ, నీకు తర్వాత నేను జరిగిందంతా చెప్తాను. అమ్మ దీప, ముందు నువ్వు నాతో పాటు రా అమ్మా. ఎక్కడికి బాబాయ్? చెప్తున్నాను కదమ్మా, నువ్వు నాతో పాటు రా, మనం వెంటనే వెళ్ళాలి. ఎక్కడికి? శివనారాయణ ఇంటికి. అదేంటి అక్కడికి ఎందుకు నాన్న? అక్కడ వాళ్ళందరూ అక్కకి కానీ నీకు కానీ గౌరవం ఇవ్వరు. అవును నాన్న, వాళ్ళింటికి నువ్వు వెళ్ళడం ఏంటి అని కాశీ అంటాడు. ఇక దీప కూడా, బాబాయ్ ఇప్పుడు అక్కడికి ఎందుకు, అనవసరంగా ఏదో ఒక గొడవ అవుతుంది. లేదమ్మా, మనం అక్కడికి వెళ్ళాలి, వాళ్ళకి కొన్ని నిజాలు చెప్పాలి. నాన్న ప్లీజ్ అక్కడికి మీరు వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే మీకు అవమానం తప్ప ఏమీ ఉండదు. అవును. లేదు కాశీ, నేను అక్కడికి వెళ్ళాలి. అయ్యో నాన్న, మొన్న శౌర్యకి ఆరోగ్యం బాగాలేక ఆపరేషన్కి డబ్బులు కావాలంటేనే ఆ కుటుంబం సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అలాంటి వాళ్ళు ఈరోజు మీరు అక్కడికి వెళ్తే మిమ్మల్ని గౌరవిస్తారనుకుంటున్నారా? గౌరవం ఇవ్వరు నాన్న, దయచేసి అక్కడికి వెళ్ళొద్దు నాన్న అని వెనకాలనే ఇక దీప, కాశీ ఎందుకలా మాట్లాడుతున్నావు? తాతయ్య గారి కానీ సుమిత్రమ్మకి కానీ ఆ ఇంట్లో ఎవరికి కానీ శౌర్య ఆరోగ్యం గురించి తెలీదు. శౌర్య ఆరోగ్యం గురించి మనం అబద్ధం చెప్పామని జ్యోత్స్న వాళ్ళని నమ్మించింది. నిజం తెలిస్తే తాతయ్య గారు ఖచ్చితంగా సహాయం చేస్తారు, సుమిత్రమ్మ గారు కూడా చేస్తారు. వాళ్ళ గురించి అలా మాట్లాడద్దు అని వెనకాలనే ఇక దాసు, అంటే జ్యోత్స్న దీప కూతుర్ని కూడా చంపాలని చూసిందన్నమాట. నువ్వు నా చేతిలో ఈరోజు చచ్చావే అని అనుకుంటూ, దీపమ్మ మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి రా అమ్మా అంటూ కాశీని నువ్వింటికి వెళ్ళు అంటూ దీపని బలవంతంగా చేపట్టుకుని దాసు అక్కడి నుంచి ఆటో ఎక్కించి శివనారాయణ ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇంతలోకి శివనారాయణ ఇంట్లోనే పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడే దాసు ఇక దీపని తీసుకొని గేట్ తీసి, దీప పదమ్మా అంటూ దీపని తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శివనారాయణ వస్తున్న దీపని దాసుని చూస్తాడు. ఇక ఒక్కసారిగా కోపంతో, ఎవరు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకే వస్తున్నారు, ఆగండి అక్కడ అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఇంట్లో ఉన్న సుమిత్ర, దశరథ, అలాగే పారిజాతం, ఇంకా జ్యోత్స్న అందరూ కూడా బయటికి వస్తారు. తాత ఎందుకు అలా అరుస్తున్నాడు, ఏమై ఉంటుంది అని చెప్పేసి అందరూ బయటికి రాగానే దీప అలాగే దాసుని చూసి అందరూ షాక్ అయిపోతారు. జ్యోత్స్న అయితే, ఇదేంటి ఈ దాసుగాడికి స్పృహ వచ్చిందా, దీపను కూడా వెంటపెట్టి తీసుకొచ్చాడంటే దాంతో ఈ ఇంటి వారసురాలు అదే అని చెప్పేశాడా, అందుకే దీప కూడా ఇక్కడికి వచ్చిందా, ఇక నా పని అయిపోయినట్టే అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే ఇక పారిజాతం, ఒరే దాసు ఏంట్రా నీకు స్పృహ వచ్చేసిందా, ఇప్పుడు నీకు బాగానే ఉందా, మాట్లాడవేంట్రా దాసు, ఇప్పుడు నీకు బాగానే ఉందా అని దశరథ అంటాడు. ఇక శివనారాయణ, కంటికి కనిపించట్లేదా దాసు, ఇప్పుడు నీకు స్పృహ వచ్చిందా, బాగానే ఉందా అని అలా అడుగుతావేంటి, వాడికి స్పృహ వచ్చింది కాబట్టేగా వాడు ఇక్కడి వరకు వచ్చాడు, వాడొచ్చాడు సంగతి సరే, ఈ వెనక ఈ దీపెందుకొచ్చింది? మళ్ళీ ఏం చండాలమైన కబుర్ని ఇక్కడ పంపించడానికి వచ్చింది? ఆ కార్తిక్ గాడు మళ్ళీ ఇంటి మీదకి గొడవ పంపించడానిక నిన్ను పిలిపించాడు. చెప్పు ఏమ్మా మహాతల్లి, ఇంకా మా కుటుంబం ఇలా ఉండడం నీకు నచ్చలేదా? ఇంకా ఈ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి బాధలు పెట్టి ఈ శివన్నారాయణ్ణి ఇంకా చిత్రహింసలు చేయడానికి వచ్చావా? చెప్పు. తాతయ్య గారు, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మాట్లాడకు. ఎప్పుడైతే నీ కాలు ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పటి నుంచి ఈ ఇంట్లో అన్నీ అరిష్టాలే, ఈ ఇంటికి అన్ని దరిద్రాలే. అసలు నీలాంటి అనాథ అనామకురాలిని ఇంటికి రానిచ్చడం నేను చేసిన పెద్ద తప్పు అని శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా దాసు, శివనారాయణ గారు, దీప అనాథ కాదు, అనామకురాలు అసలే కాదు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతుంది. ఇక శివనారాయణ, కాదా అయితే ఏంట్రా చెప్పు, ఆ దీప కోట్ల ఆస్తికి వారసురాలంటావా ఏంటి? లేదంటే ఏ రాజువంశం బిడ్డ అంటావా ఏంటి? చెప్పరా, మేము అమాయకులంగా నువ్వేం చెప్తే అది వింటాము. శివనారాయణ గారు, విషయం ఏంటో తెలుసుకోకుండా మీ మనవరాల్ని మీరే చులకం చేసి మాట్లాడుతున్నారు. ఏంట్రా ఏం వాగుతున్నావు? పొద్దునే తాగ్గాని వచ్చావా ఏంటి? లేదు శివనారాయణ గారు, ఈరోజు జరిగిన నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే పారిజాతం, ఒరే దాసు, ఏమైందిరా నీకు? ఈ దిక్కుమాలిన దాన్ని తీసుకొచ్చి ఎందుకురా అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు? ఎందుకు గొడవ పడుతున్నావు? వెళ్ళు. దీప, ఏంటే ఇదంతా? బాబాయ్ చెప్పాను కదా, మనం వెళ్దాం పదండి. ఆగమ్మా దీప, ఈరోజు 25 ఏళ్ల క్రితం ఈ ఇంట్లో జరిగిన విషయం వీళ్ళందరికీ తెలియాలి అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంటి దాసు నువ్వంటుంది? అవును వదినా, మీకు 25 ఏళ్ల క్రితం జరిగిన విషయం గురించి తెలియాలి అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, ఒరే దాసు ఏమంటున్నావురా? అవునమ్మా, 25 ఏళ్ల క్రితం నువ్వు చేసిన పాపం ఇంకా నాకు వెంటాడుతూనే ఉంది. ఆ పాపమే నేను ఇన్ని రోజులు మంచాన పడేలా చేసింది. నా భార్య నాకు కాకుండా పోయింది. ఇంకా ఆ పాపాన్ని మూట పట్టుకోకమ్మా. ఏం వాగుతున్నావురా అని చెప్పి శివనారాయణ అంటాడు. చెప్తాను సార్, 25 ఏళ్ల క్రితం సుమిత్ర వదినమ్మకి అలాగే కళ్యాణికి ఒకే హాస్పిటల్లో పురుడు పోసుకున్నారు. కానీ ఆ రోజు నా కూతురు చనిపోయిందని మా అమ్మ మీతో అబద్ధం చెప్పింది అని వెనకాలనే దశరథ అలాగే జ్యోత్స్న, శివనారాయణ, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏంటి పారిజాతం అంటే దాస్గాడి కూతురు చనిపోలేదా? లేదు సార్, నా కూతురు బ్రతికే ఉంది. అవును, ఏదా కూతురు? జ్యోత్స్నే నా కన్న కూతురు సార్. అవును, ఆ రోజు మా అమ్మ మీ బిడ్డ చంపేయమని కబేలాకి ఇచ్చి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి నా కూతురు చనిపోయిందని మిమ్మల్ని అందరినీ నమ్మించింది అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప కూడా అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి పారిజాతం, బాబోయ్ వీడేంటి ఈరోజు ఇంత నిజం చెప్పేస్తున్నాడు అని కంగారు పడుతూ ఉంటే దాసు, కానీ ఆ కబేలా సుమిత్ర వదిన బిడ్డని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలియని మా అమ్మ వాడితోనే నిజం చావాలని వాణ్ణి లారీతో గుద్దించి చంపించింది. కానీ మా అమ్మకి తెలియని నిజం సుమిత్ర వదిన కూతురు ప్రాణాలతోనే ఉందన్న విషయం. ఈ విషయం మా అమ్మకి అలాగే జ్యోత్స్నకి నేను ఇక్కడికి వచ్చినప్పుడే చెప్పాను అని అనగానే శివనారాయణ అంటే జోష్ణ నా మనవరాలు కాదు, ఈ పారిజాత మనవరాలని జ్యోత్స్నకి తెలుసా? ఏంటి దాసు నువ్వంటుంది? అంటే నా కూతురు ఇప్పుడు ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది అని సుమిత్ర అలాగే దశరథ ఏడుస్తూ, ఎంత పనిచేశారు అత్తయ్య, మిమ్మల్ని మా సొంత అత్తయ్య అనుకున్నాను. ఒసే పాపిష్టిదానా, నా భార్య చనిపోతే నిన్ను పెళ్లి చేసుకుంది నా బిడ్డలకి తల్లివవుతావని, కానీ నా మనవరాల్నే మాకు దూరం చేస్తావా నిన్ను అని అనగానే, సార్ మా అమ్మని ఏమి చేయొద్దు, మా అమ్మ చేసిన పాపం కంటే ఇక్కడ ఉన్నవాళ్ళు ఇంకా చాలా పెద్ద పాపాలే చేశారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మనవరాలు ఎక్కడుందో తెలుసా నీకు? తెలుసు సార్, ఆ రోజు బస్టాండ్లో వదిలి వెళ్ళిన ఆ పాపని కుబేర్ అన్న మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి తీసుకెళ్ళి తన కన్న కూతురులాగా పెంచుకున్నాడు. ముత్యాలమ్మ గూడెంలో ఉన్న కుబేర్ అని అనగాలే దీప ఒక్కసారిగా, బాబాయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు? మా నాన్న ఈ ఇంటి వారసురాల్ని పెంచుకోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు బాబాయ్ మీరు అని దీప అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర, దీప మీ నాన్న పేరు కుబేర్ కదా? అవునమ్మా, మా నాన్న పేరు కుబేర్, మా నాన్నే ముత్యాలంపాడులో ఉండేది అని అనగానే ఒక్కసారిగా దాసు, సుమిత్ర వదిన, దశరథన్నయ్య, శివనారాయణ గారు, మీరు అనుకుంటున్న మీ మనవరాలు మీ కన్న కూతురు ఎవరో కాదు దీప అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దాసు అబద్ధం చెప్తున్నాడు నాన్న, ఈ దాసుగాడు అబద్ధం చెప్తున్నాడు అని జ్యోత్స్న అంటూ ఉంటే దాసు ఒక్కసారిగా జోష్ణ చెంప పగలు కొడతాడు. నోర్ముయ్ రాక్షసి. సార్, ఈ విషయం జ్యోత్స్నకి తెలుసు, దీప మీ ఇంటి వారసురాలన్న విషయం. ఈ నిజం ఎక్కడ మీకు తెలిస్తే తనని ఇంటి నుంచి పంపించేస్తారని నా కాళ్ళ మీద పడి ఈ నిజం మీకు చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకుంది. కానీ దీపకి అన్యాయం చేస్తే ఊరుకోనని చెప్పాను. కానీ దీపని జోష్ణ చంపాలని చూసింది. అప్పుడే దీప తనని చంపడానికి వచ్చిన జోష్ణని కూడా కాపాడి మళ్ళీ తన మానవత్వాన్ని చాటుకుంది. కానీ జోష్ణ బుద్ధి మారలేదు. వాళ్ళ జీవనాధారాన్ని కాల్చి దీపని ఇంకా దిక్కులేని దానిలా చేయాలి అనుకుంది. అలాగే తన కూతురి ఆపరేషన్కి కూడా మీకు డబ్బులు కట్టకుండా చేసి దీపని ఇంకా ఒంటరి దాన్ని చేయాలనుకుంది. అందుకే ఈరోజు ఈ నిజం మీకు చెప్పడానికి వచ్చాను. ఈ నిజం మీకు ఎక్కడ చెప్తానని నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది కూడా జోష్నే. అవును అని వెనకాలనే పారిజాత జోష్ణ చంప పగలు కొడుతుంది రాక్షసి. నా కన్న కొడుకుని చంపాలని చూస్తావా అని వెనకాలనే ఇక శివనారాయణ కుటుంబం మొత్తం దీప తమ వారసురాలన్న నిజాన్ని తెలుసుకుంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య.